ఆదాల అంటే ఒక మోసం, ఆదాల అంటే ఒక నయవంచన, ఆదాల అంటే నమ్ముకున్న కార్యకర్తలను నట్టేటా ముంచడం, ఆదాల అంటే పెద్ద పెద్ద మనిషి ముసుగులో అరాచకాలు చేసే ఓ అరాచక శక్తి అని నేను అనట్లేదు. ఆయన నమ్ముకున్నటువంటి కార్యకర్తలు ఈరోజు nellore రూరల్ నియోజకవర్గంలో ఆయన కోసం పనిచేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈరోజు మాట్లాడుకుంటా ఉన్నారు. నేను మొన్న చెప్పా, నిన్న చెప్పా, ఈరోజు చెప్తున్నా. మొన్న చెప్పా, నిన్న చెప్పా, ఈరోజు చెప్తున్నా. ఆదాల ఒక నయవంచకుడు. ఆదాల నమ్మిన కార్యకర్తలను నట్టేటా ముంచేసి తాను తన విలాసాలకు తన జల్సాలకు పాటుపడే వ్యక్తి అని. ఇవన్నీ నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో nellore రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పక్కకు జరిగిన తర్వాత శ్రీధర్ రెడ్డి మీద పోటీ చేసేదానికి nellore రూరల్ నియోజకవర్గంలో అందరూ కూడా గజగజ గజగజ వణుకుతుంటే పాపం రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ పెద్ద మనిషిని పిలిపించాడు. ప్రభాకర్ రెడ్డి, నువ్వు పోటీ చేయి శ్రీధర్ రెడ్డి మీద అని. అయ్యా నేను పోటీ చేయలేను, మహామహా అంటూ వాళ్ళనే శ్రీధర్ రెడ్డి మీద పోటీ చేస్తే ఓడిపోతారు, నేను పోటీ చేయను, నేను nellore జిల్లాలో నాకంటూ ఒక పెద్ద మనిషి ముసుగుంది, ఈయనతో పోటీ చేస్తే ఆ పెద్ద మనిషి ముసుగు నాకు తొలగిపోద్ది, నేను మాత్రం పోటీ చేయను అని చెప్పాడు. సరే అని చెప్పి రెండు రోజుల తర్వాత మళ్ళీ తాడేపల్లి ప్యాలెస్కి పిలిపించారు ఇతన్ని. లేదు నువ్వు పోటీ చేయాలన్నారు. అయితే నేను శ్రీధర్ రెడ్డి మీద పోటీ చేయాలి అంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీద నేను nellore రూరల్ నియోజకవర్గంలో రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేయాలి అంటే ఒక కండిషన్ పెట్టాడు ఆయన. ఆయన రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది సంవత్సరానికి సంబంధించినటువంటి పాత వర్క్ని మళ్ళీ చేసినట్టుగా చూపించి నేను ఒక దొంగ బిల్లు తయారు చేసుకున్నాను, ఆ దొంగ బిల్లుని నువ్వు కానీ సిఎఫ్ఎంఎస్ ఐడి ఇచ్చి కానీ నాకు ఆ అరవై ఏడు కోట్ల దొంగ బిల్లుని కానీ ఇస్తే నేను పోటీ చేస్తాను అని ఒక కండిషన్ పెట్టాడు. పాపం జగన్మోహన్ రెడ్డికి దిక్కుజోచని స్థితిలో nellore రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీద పోటీ చేయడానికి భయపడుతున్నటువంటి వేళ ఎవరో ఒకరిని శ్రీధర్ రెడ్డి మీద పోటీ చేయాలి నిలబెట్టాలి కాబట్టి ఆదాల ప్రభాకర్ రెడ్డి ఏమి చెప్తే దానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తల ఊపారు. తల ఊపి నేను మొన్న చెప్పా, నిన్న చెప్పా, ఏదైతే అరవై ఏడు కోట్ల ఇరవై మూడు లక్షల డెబ్బై వేల నాలుగు వందల అరవై ఒక్క రూపాయ తొంభై ఎనిమిది పైసలు ఇది దొంగ బిల్లు, అక్షరాల దొంగ బిల్లు, అక్షరాల దొంగ బిల్లు. అరవై ఏడు కోట్ల ఇరవై మూడు లక్షల డెబ్బై వేల నాలుగు వందల అరవై ఒక్క రూపాయల తొంభై ఎనిమిది పైసలు ఇది దొంగ బిల్లు అని చెప్పి నేను చెప్పడం జరిగింది. తరువాత ఆదాల ప్రభాకర్ రెడ్డి తాను దగ్గర ఉన్నటువంటి చెంచాలతో, అతని దగ్గర ఉన్నటువంటి పెయిడ్ ఆర్టిస్టులతో, అతని దగ్గర మోచేయి నీళ్లు తాగేటటువంటి ఒక నలుగురు నపుంసకతులతో ఒక ప్రెస్ మీట్ పెట్టి ప్రభాకర్ రెడ్డి ఏమి దొంగ బిల్లు చేయలేదు, వాటి గురించి చెప్పమని చెప్పారు. తర్వాత మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే సిఎఫ్ఎంఎస్ ఐడి, ఆ ఐడి నెంబర్తో సహా నేను చెప్పడం జరిగింది.
వర్ధన్ రెడ్డి జూనియర్ కాలేజ్ సాధారణ విద్యార్థులు సైతం అసాధారణ ప్రతిభను కనబరుస్తున్న విద్యా సంస్థ. ఐఐటి అయినా నీట్ అయినా వర్ధన్ రెడ్డి కాలేజ్ నంబర్ వన్. ముప్పై సంవత్సరాల అనుభవం గల అధ్యాపకులచే ఉన్నత విద్యా ప్రమాణాలతో నడపబడుచున్న విద్యా సంస్థ. చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడపబడుతున్న విద్యా సంస్థ వర్ధన్ రెడ్డి జూనియర్ కాలేజ్, గోమతి నగర్, nellore.